Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ళ మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్, అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు. ఈరోజు వచ్చిందను మంగళవారము పంతొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అంగళ్ళ మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేట్ ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్లో పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నిన్నటికి మీద ఈరోజు రేట్ పెరిగింది అనుకుని అనుకోవచ్చు, ఎందుకంటే క్వాలిటీ వచ్చాయి, క్వాలిటీ కాయలు వచ్చాయి. తర్వాత సరుకు కూడా కొద్దిగా తక్కువగా రావటం వల్ల పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ క్వాలిటీ టా పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది. అలాగే పన్నెండు వందలు, పదమూడు వందలు, వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, క్వాలిటీ తక్కువ ఉంటే ఐదు వందలు, ఆరు వందలు అలా పోతున్నది అనమాట మార్కెట్ అనేది, అంగళ్ళ మార్కెట్. మీకు కానీ ఇన్ఫర్మేషన్ నచ్చింటే కనుక లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేట్ పెరిగితే మరొక వీడియోలో తెలియ.